శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. మకర రాశి వారి జాతకులు మే మాసంలో 8వ తేదీ అనగా గురువారం తిథి అండి. ఈ రోజున మీరు ఒకరిని నమ్మి గుడ్డిగా ఎక్కడికి వెళ్ళకూడదు. ఆ ఒక్కరు ఎవరో తెలుసా? ఒక స్త్రీ అండి. అవును, మీరు వింటుంది నిజమే. ఒక స్త్రీని నమ్మి ఎక్కడికి గుడ్డిగా ఈ రోజు వెళ్ళొద్దు. ఎక్కడికైనా కూడాను మీకు నచ్చిన ప్రదేశానికైనా వారికి నచ్చిన ప్రదేశానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అంటున్నా అస్సలు కదలవద్దు. ఒంటరిగానే ఉండండి. వీలైతే ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేయండి. అసలు ఎందుకు ఆ స్త్రీ ఇలా చేస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రోజున ఈ రాశి జాతకులకు అననుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే మనం చేసే తెలియక చేసే పాపము, తెలియక చేసే నష్టము ఒక్కోసారి మనల్ని ఒక్కో రోజు అమితంగా బాధిస్తూ వేధిస్తూ ఉంటుంది. ఈ రోజున మీ యొక్క మైండ్ సెట్ మొత్తం కూడా నెగిటివ్గానే అనిపిస్తుంది. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి ఏదో అపశకునం ఉంది అన్నట్లుగా మా మనసుకు తోస్తుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలాంటి అపశకునంతో కూడిన రోజు ఇది. ఈ రోజు మీరు ఏది చేయలేకపోవడం, నిర్లక్ష్యం మిమ్మల్ని ఆవహించడం, కాస్తంత బద్ధకంగా అనిపించడం, ఉద్యోగానికి వెళ్ళలేకపోవడం, వృత్తిరీత్యా బయటికి ఎక్కడికి కాలు తీసి కాలు వెయ్యలేకపోవడం, వ్యాపారంలో కూడాను ఏదో ఒక స్తబ్దత నెలకొని ఉంటుంది ఈ రోజు. అందులకు గాను ఈ రోజు ఏ నూతన కార్యాన్ని మొదలు పెట్టలేరు, ఏ నూతన నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతారు. చాలా వరకు ఒంటరిగా ఉండడానికి, మౌనంగా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇదంతా మీ గ్రహ గోచార స్థితి. అయితే ఆ యొక్క స్త్రీ మీ మాతృమూర్తి కావచ్చు, మాతృ సమానురాలు అయిన స్త్రీ కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, జీవిత భాగస్వామి కూడా కావచ్చు.
ముఖ్యంగా మీకు వచ్చే అవకాశాల నిమిత్తం మీకు వచ్చేటటువంటి ఏదైతే పనులు ఉంటాయి కదండి, మీ యొక్క రంగాల్లో మీ యొక్క పనులు ఉంటాయి కదా, ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటూ ఆ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ అవకాశాన్ని తప్పించే విధంగా ఆ యొక్క స్త్రీ మీ జీవితంలో ఒక ప్రముఖ పాత్ర పోషించడానికి వస్తుంది. ఆ స్త్రీతో మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అంటే మీరు వృత్తిపరంగా వెళ్ళొద్దు, శుభ కార్యక్రమాల పరంగా వెళ్ళొద్దు, లేకపోతే ఏదైనా చిన్న పని ఉంది అని చెప్పి తీసుకెళ్లమని అడిగినా కూడా వెళ్ళొద్దు. మీరు స్త్రీలు అయినా పురుషులు అయినా ఈ రోజున ఏ స్త్రీతో కూడా సమయాన్ని గడపవద్దు. ఆ స్త్రీని గుర్తించడం మీకు కాస్త కష్టసాధ్యంగా ఉండొచ్చు. కానీ ఎవరైనా మీ ఇంటికి వచ్చి లేదా ఫోన్ చేసి మనం పలానా చోటకి వెళ్ళాలనో లేకపోతే ఎక్కడికైనా సరే మీ యొక్క అవసరం ఉంది వెళ్ళాలి అంటూ ఎవరైనా స్త్రీ అడిగితే గనక వారికి వాయిదా వేస్తున్నట్లు ఆ పనిని అప్పుడే చెప్పేయండి. మొహమాటం అస్సలు పడవద్దు. వారి మాటలు పెడచెవిన పెట్టేయండి. మీరు మంచి స్థితికి రాకూడదంటూ శత్రువులు కావచ్చు వారు, లేదా మీ యొక్క శత్రువులను మీరు కొన్నిసార్లు గుర్తించలేకపోవచ్చు మీ యొక్క అతి నమ్మకంతో. కావున ఎంత అయిన వారు అయినా, ఎంతటి నూతన పరిచయస్తులైనా ఈ రోజున మీ యొక్క సమయాన్ని ఏ స్త్రీతోనూ గడపవద్దు. మీ యొక్క సమయాన్ని గడుపుతూ ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఈ విషయాన్ని తేలికగా అస్సలు తీసుకోవద్దు. ఇలా తేలికగా తీసుకుంటే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. మీ కంటి ముందే కనుమాయ చేసేస్తుంది. మీ కంటి ముందే కనుమాయ చేసేస్తుంది ఆ యొక్క స్త్రీ. మీరు అస్సలు పోల్చుకోలేకపోతారు ఏం జరగబోతుంది అనేది. అది మీ యొక్క పరువుకు సంబంధించిన విషయం కావచ్చు, ధన నష్టం కావచ్చు, మీకు రావాల్సిన అవకాశాన్ని వారు తీసేసుకోవడం కావచ్చు, ఎవరైనా కుట్ర పన్ని ఆ స్త్రీని మీ వద్దకు పంపొచ్చు. మీ యొక్క బలహీనతను మగవారు అయితే గనక మీ యొక్క బలహీనతను తెలుసుకున్న శత్రువు ఆ స్త్రీ ద్వారా మీకు నష్టం కలిగించి వారు లబ్ధి పొందుకోవడం కోసం కావచ్చు. ఇది అంతా కూడాను ఒక ట్రాజెడీలా జరిగిపోతుంది. నాటకం అంతా నాటకం. అటువంటి వారి మాటలు, మాయ మాటలు ఈ రోజున పెడచెవిన పెట్టుకోండి. స్త్రీ యొక్క మాయ మాటలు ఈ రోజున త్వరగా నమ్మేస్తారు. కాబట్టి జాగ్రత్త. నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ రోజున అంతా తలక్రిందుగా జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రోజున అంతా తలక్రిందుగా జరుగుతుందని చెప్పొచ్చు. శాంతం, ప్రశాంతత అనేటటువంటి భావన వచ్చేటటువంటి ఈ యొక్క స్త్రీ అండి, గుర్తుంచుకోండి. ఇది ఒక్కటే మీకు ఇచ్చేటటువంటి సూచన. ఆ స్త్రీతో నష్టం జరుగుతుంది. ఈ రోజు వారు అపోహ పడేలాగా చేస్తారు. మీరు అనుకున్న పని కూడా అనుకున్నట్లుగా జరగకుండా ఆపేస్తారు. చేతి వరకు వచ్చింది నోటి వరకు అందకుండా పోతుంది.
కాబట్టి జాగ్రత్త వహించండి. వచ్చిన ఏ అవకాశమైనా మంచి అవకాశం అనుకోవద్దు. ఈ రోజున ఎటువంటి అవకాశాన్ని ఎవరు ఇచ్చినా ఆ అవకాశం మీద దృష్టి కేంద్రీకరించొద్దు. కోపంగా చెప్పేవారు మన మంచి కోసమండి. నవ్వుతూ చెప్పేవారు మనల్ని నీట ముట్టించేస్తారు, అగ్నికి ఆహుతి చేసేస్తారు. కావున మీ మీద మీకే ఒక రకమైన నిరాశ కలిగే విధంగా వారు ఈ రోజున చేసేస్తారు. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కళ్లకు గంతలు కప్పే స్త్రీ ఈ రోజు మీ జీవితంలోకి వస్తుంది. కావున అప్రమత్తంగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజున ఈ యొక్క వింత పరిస్థితులు అయితే కలగబోతున్నాయి. ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే పరమశివుడే మిమ్మల్ని కాపాడతాడు. నిత్యం పరమశివుణ్ణి మదిలో స్మరించుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. అంతేకాకుండా మీ స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి వస్త్ర రూపంలో, వస్తువు రూపంలో, ధనం రూపంలో లేదా అవసరార్థులకు మీ చేతనైనంత సాయం తప్పక చేయండి. నిత్యం గోమాతను పూజించుకోవాలి. వీలు కుదరని వారు మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ గోమాతను పూజించండి.